హక్కుల సభా హక్కుల సంఘం ప్రశ్నలకు నీళ్లు నమిలిన డీఐజీ అమ్మిరెడ్డి. మంత్రి అశోక్ లోకేష్ చేయని వ్యాఖ్యలను చేసినట్లుగా మీరెలా పోస్ట్ చేస్తారు? నాటి ఎమ్మెల్యే మెప్పు కోసం అరెస్ట్ చేస్తారా? ప్రశ్నించిన సంఘం చైర్మన్ బీటీ నాయుడు. అధికార పార్టీ ఎమ్మెల్యే మెహర్బానీ మెప్పు కోసం ఒక సామాన్య వ్యక్తిని అరెస్ట్ చేస్తారా? ఒక ఎమ్మెల్సీ చేయని వ్యాఖ్యలు చేసినట్లుగా మీరు ఎలా ప్రస్తావిస్తారంటూ శాసనమండలి సభా హక్కుల సంఘం ప్రశ్నించిన ప్రశ్నలకు డీజీపీ కార్యాలయ పరి పరిపాలనా విభాగం డీఐజీ అమ్మిరెడ్డి వా అదిరిపోయారు. రెండు వేల ఇరవైలో పొన్నూరు నియోజకవర్గం పరిధిలో ఒక ప్రభుత్వం భవన ప్రహరీ ప్రారంభ కార్యక్రమానికి నాటి వైకాపా ఎమ్మెల్యే కిలారి రోసయ్య వస్తారని అక్కడి వైకాపా శ్రేణులు ఫ్లెక్సీలు కట్టారు. ఇదేమైనా చై చైనా వాలా దీన్ని ప్రారంభించేందుకు ఎమ్మెల్యే రావడానికి అంటూ మణిరత్నం అనే తెదేపా కార్యకర్త ఒకరు ఆ ఫ్లెక్సీ ప్రహారీని చూపిస్తూ చేసిన వీడియో అప్పట్లో వైరల్ అయింది. దీంతో తలవంపుగా భావించిన ఎమ్మెల్యే ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ నాటి ఎస్పీ అమ్మిరెడ్డికి ఫిర్యాదు చేశారు. మణిరత్నాన్ని పోలీసులు అరెస్ట్ చేసి తర్వాత వదిలిపెట్టారు. ఆ వ్యవహారంపై నాడు ఎమ్మెల్సీగా ఉన్న ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా అని పోస్ట్ చేశారు. ఆ పోస్టుపై అప్పుడు ఎస్పీగా ఉన్న అమ్మిరెడ్డి రీట్వీట్ చేస్తూ రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టేలా, ఎస్సీలను రెచ్చగొట్టేలా వ్యవహరించకండి, అలా చేస్తే న్యాయపరంగా చర్యలకు బాధ్యులవుతారు అని హెచ్చరించారు. దానిపై లోకేష్ చేసిన ఫిర్యాదుపై కమిటీ సమీక్షించింది. అందులో భాగంగా అసెంబ్లీ కమిటీ హాల్లో సభా హక్కుల కమిటీ ఎదుట విచా వివరణ ఇచ్చేందుకు అమ్మిరెడ్డి వచ్చారు. సభా హక్కుల సంఘం చైర్మన్ బీటీ నాయుడు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక అమ్మిరెడ్డి నీళ్లు నమిలినట్లు తెలిసింది. సో చైర్మన్ ఏమన్నారంటే, నాటి ఎమ్మెల్యే తనకు పరువు నష్టం జరిగిందని, అందువల్ల మణిరత్నంపై చర్యలు తీసుకోవాలని కోరినందుకే మణిరత్నాన్ని అరెస్ట్ చేశారు చేశారా? వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తూ వీడియో చేశారని, తన పరువుకు నష్టం జరిగిందని అప్పుడు ఎమ్మెల్యే భావించారు. పరువు నష్టం జరిగిందంటే చైర్మన్ జరిగించడం అంటే అది కాగ్నిజబుల్ అఫెన్స్ కిందకు వస్తుంది కదా. కోర్టు అనుమతి లేకుండా పోలీసులు నేరుగా అరెస్ట్ చేస్తారా? కోర్టు అనుమతి తీసుకో తీసుకోకుండా చేయలేం, అందువల్ల ఆ వ్యక్తిని అరెస్ట్ చేయలేదు. స్టేషన్కి తీసుకెళ్లి స్టేట్మెంటు తీసుకొని వదిలిపెట్టాం. చైర్మన్ మణిరత్నం ఫలానా కులం లేదా మతానికి చెందిన వ్యక్తి అని లోకేష్ తన ట్వీట్లో పేర్కొన్నారా? లేదు. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తి ఫలానా కులానికి చెందిన వ్యక్తి, ఆ కులాన్ని రెచ్చగొట్టేలా వ్యవహరించడం అని లోకేష్ని మీరు ఎలా హెచ్చరిస్తారు? ఒక వ్యక్తి కులాన్ని మీరు ఎలా సామాజిక మాధ్యమం ద్వారా బహిర్గతం చేస్తారు? ఆ వ్యక్తి ఒక వీడియోలో తాను ఫలానా సమాజ వర్గానికి చెందిన వ్యక్తిని అని చెప్పారు. ఆ వీడియో ఉందా మీ దగ్గర? ఇతర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? స్పందించలేదు. మీకు ఇచ్చిన నోటీస్పై మీ శాఖ న్యాయ సలహా అభిప్రాయాన్ని పంపారు కదా, అందులో ఏముంది చదివారా? పోలీస్ శాఖ అదనపు డీజీపీ ఆ అభిప్రాయాన్ని ఇప్పి అక్కడ ఇచ్చింది ఉండొచ్చు, ఇప్పించి ఉండొచ్చు అన్నారన్నమాట ఈయన. అంటే దీంతో ఆ అభిప్రాయాన్ని ఇచ్చిన అప్పటి డీజీపీ కార్యాలయం ప్రధాన న్యాయ సలహాదారు రమణను కూడా కమిటీ పిలిపించి విచారించింది. మీరు ఇచ్చిన అభిప్రాయాలు ఈ కేసులో శాసనమండలికి, ప్రివిలేజెస్ కమిటీకి ఆధారాలు లేవని చెప్పేసి చూపారు. మరి ఇప్పుడెందుకు విచారణకు వచ్చారు? నేను కేసు విచారణను అంటే వివరాలను తెలుసుకునే అభిప్రాయం చెప్పారా?
అని అప్పటి ప్రధాన న్యాయ సలహాదారులు చైర్మన్ రమణను ప్రశ్నించగా, అప్పట్లో నా దగ్గరకు వచ్చిన ఫైల్ను చూసి అభిప్రాయం ఇచ్చి ఉంటా, ఆ వివరాలు నాకు గుర్తులేవు అని ఆయన అయితే చెప్పారు. సో ఏది ఏమైనా పార్టీలకి అనుకూలంగా ఉద్యోగులు మారితే ఇలాగే ఉంటుంది, తర్వాత ఎన్నో పర్యవసానాలు ఎదుర్కోవాలని చెప్పేసి ఈయన ఒక ఉదాహరణగా అయితే నిలిచారన్నమాట ఉద్యోగులందరికీ కూడా. డీజీ డిఐజీ అమ్మిరెడ్డి. సో ఇది మనకి తాజా సమాచారం. ఉద్యోగులకు సంబంధించి ఇలాగే ఎప్పుడో జరిగిన ఒకరి కోసం కొమ్ములు కాస్తే వారిని తర్వాతనా సరే విచారించి ఇలాగైతే తప్పదని చెప్పేసి హెచ్చరికలు అయితే ఉంటున్నాయి. సో ఇది గమనించాలి. ఒక లైక్ చేయండి, అందరూ తెలిసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ సబ్స్క్రైబ్.